ఏ భలే ఉన్నా తెలుసా అందరూ. చెయ్య తాత.
నానమ్మ అయిపోతావు.
హలో అందరికీ, మహిబాబు అన్నప్రాసన వ్లాగ్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, సో దాని కంటిన్యూస్ వీడియోనే ఈ వ్లాగ్ అన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళామో మిమ్మల్ని గెస్ట్ చేయమని చెప్పాను కదా. ఇంకా మోపిదేవి నుంచి విజయవాడ వెళ్ళే కరకట్ట దారిలో రాముడిపాలెం అనే ఊరు దగ్గర అయితే ఆగాము. మహి అయితే బాగా చిరాకు చిరాకుగా ఉన్నాడని చెప్పి వాడికి ఇంకా డ్రెస్ అయితే మార్చేసేసి ఇంకా బోట్ షికార్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ వచ్చేసి రాముడిపాలెం అనే ఊరు దగ్గర బోట్ షికార్ అయితే చేసాము. అండ్ ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్న టైంకి అన్నయ్య మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. శ్రీకాకుళం దగ్గర కూడా మళ్ళీ బోట్ షికార్ అయితే చేసాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ!
జై శ్రీరామ్.
నేను మ్యాక్సిమం రా క్లిప్సే పెట్టేస్తున్నాను, ఎలాంటి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా, ఎందుకంటే మీకు కూడా రియల్గా చూడ్డానికి బాగుంటుంది.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
చాలే.
ఇది వచ్చేసి శ్రీకాకుళం అన్నమాట. అటు ఒడ్డు వైపు నుంచి ఇటు ఇసుక దిబ్బల దగ్గరికి అయితే వచ్చాము.
అందుకే నేను తిరగరా.
ఏం వినిపించుకో,
ఏయ్
బాగా పట్టుకో.
ఏ భలే ఉన్నా తెలుసా అందరూ. చెయ్య తాత.
అమ్మో
పట్టుకున్నాను.
ఎక్కడ దాకా వెళ్తామా? చివరి దాకా వెళ్తామా?
ఇటు తెలీదు నాకు డైరెక్ట్.
మళ్ళీ తిరుగుతుంది. మనం అక్కడ
నీట్గా అన్నం ఉన్న వాళ్ళు ఎగొద్దు నీటిలో.
జున్ను ఏం చేస్తున్నావు? ఇసురుతున్నాడు.
స్టిల్ స్టిల్ ఇవ్వండి. ఈడు
అత్త వెళ్తున్నావా?
అమ్మో జాగ్రత్త పాపం.
ఏ జున్ను ఏం చేస్తున్నా?
బాష్ బేబీ ఇసురుతున్నాడు. భలే ఉంది చిన్ను ఇదేదో. నవీన్ ఏడి? నవీన్ కనిపించట్లేదు.
అది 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 అది
కనిపించాడు.
జున్ను
జున్ను ఇటు చూడు, హాయ్ చెప్పు అందరికి. హాయ్.
అదిగో నవీన్ గారు దొరికాడు.
అయిపోయింది లేరా ఇంకా.
ఉల్లిపాయ ఉంది.
పడిపోయింది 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 పట్టుకు పట్టుకు.
ఏదో ఒకటి కాదు, ఇది పట్టుకో చెప్తా, పేపర్ పట్టుకో.
ఇంటికి స్టార్ట్ అయ్యే టైంకి ఫుల్ వర్షం పడిందనమాట. ఇంకా మా ఫేసెస్ అయితే చూడండి జిడ్డు జిడ్డు అయిపోయాయి. ఇంక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి గుళ్ళో మహిబాబు ఏం పట్టుకోలేదు కదా అని చెప్పి ఇంక ఇంట్లో చిన్నగా అయితే ఇలా చేసేసాము.
డాడీ ఇంకా చూడు కృష్ణయ్యని.
ఆ అమ్మాయికి ఇచ్చేసి అమ్మాయి
సరే కృష్ణయ్యని అడుగుతున్నావేంటి పర్మిషన్ తిన్నా వద్దా అని?
అరే రారా,
ఇటు తిరుగు, ఇటు
అదిగో అదిగో మమ్మీ.
అరే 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 అబ్బాయి డబ్బులు ఏంటో డబ్బులు ఇచ్చి
తిరుగురా. అరే ఎర్ర తిరగట్లేదు చూడండి, తిరగడు.
మళ్ళీ ఇదిగో
పరాయాలు కాదురా, మొన్న కూడా పాపం పని మానుకుని వచ్చే
లేదు,
నేను
కదా.
పనే ఉంది.
పెట్టేసా
ఏముంది లెక్క
పని మానుకుని నెల నెలలు ఇంట్లో కూర్చోండి.
నీ సక్సెస్.
కానీ ఏమైంది
సూపర్.
కాదు మనకి
ఇచ్చిన దాంట్లో బాగా
సొల్లుగా చేస్తున్నాడు.
చెల్లు బాబు
పని మా ఇంట్లో కూర్చుంది. ఆ టయానికి ఎట్లా సరిపోతుంది
ఏదో ఆ రోజున గబుక్కున మా కారు ఉంది రెడీగా.
మహేములు
అంటే
దూరం పెడితే ఇంకేం కదులుతాడు, కొంచెం ముందు పెట్టాలి.
అది ఇంకా ఇంకొద్దిగా ఇంకొద్ది
అది రెడీ 1
చాలు చాలు చాలు
ముందర పెట్టు, పర్లేదు. వెనక్కి కదులుతున్నాడు.
చాలు చాలు
రే మహి కమాన్.
చాలు.
చూస్తున్నాడు.
ఒరే అన్నం పట్టుకోకరా, అన్నం పట్టుకోకరా.
అరే రే
ఒరే డబ్బు బంగారం, మీ అన్నయ్య డబ్బు
నానమ్మ అయిపోతావు.
అరే
బంగారం పట్టుకోరా.
కింద చూడు, కింద చూడు.
ఈత కొడతావేంట్రా బాబు?
అరే మీ అన్నయ్యలా డబ్బు బంగారం లేకపోతే పుస్తకం పెన్ను కట్టుకోరా.
అదా
ఇవి నాలుగు పట్టుకో, ఏదో
వెళ్తాడు వెళ్తాడు.
కమాన్.
ఒకటి
అదే అక్కడ మామయ్య గొలుసుంది.
కొద్దిగా ఎదరగాను నవీన్,
అరే మామయ్య గొలుసుందిరా ఎదురు.
పట్టుకుంటే నీకే.
ఇంకొద్దిగా ఎదరగాను. ఓకే.
అది మధ్యలో పెట్టా,
పైసలు ఉంటాయరా.
పట్టు, పడుకో, పట్టుకోవాలి మహి.
అది వాడి ఇష్టం. ఇంకా
అంతే అంతే, కమాన్.
డబ్బా పెన్నా డబ్బా పెన్నా డబ్బా గోల్డా పెన్నా,
ఆలోచనలో
ఏం పట్టుకోవాలో
ఆ మూడిట్లో ఆ చాప
పడ్డాను.
ఆలోచించేస్తున్నాడు.
కూడా పెట్టారా? నా
నాన్న త్వరగా కాలికి గిలిగింతలు పెట్టు. వెళ్తున్నాడు.
అరే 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 అరే
అరే స్టోరేజ్ రా ఎక్కువైపోయిందిరా, త్వరగా పట్టుకోరా బాబు.
రావాలి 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 రావాలి. మహి
మేమేమో అది మా పిల్లం.
మౌని ఇంకో లైట్.
మహి మహి వెరీ గుడ్.
మహిమలు పట్టుకో.
దా ఇట్రా.
అరే ఎదురుగా రెండు ఉన్నాయిరా.
ఏంటో వాడు అలా చూస్తున్నాడు.
ఈత కొడతాడేంటి?
అరే ఆగరా, ఇప్పుడు ఏడ్చాడు అనుకో ఏముండదు.
దా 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 దా.
ఇంకా
ఆడి కింద వస్తువులు కనిపించట్లా. ఆగు ఆగు.
కింద చూడరా, పైన మనుషులు
అరే, ఇదిగో ఇదిగో ఇదిగో
కిందకి కొట్టండి, కింద కొట్టండి, ఇక్కడ కొట్టండి.
అది అది
ఇదిగో మహిరాన్స్, ఇదిగో
పెన్ను పెన్ను డబ్బు.
గోల్డ్, ఇదిగో డబ్బు.
చూడు చూడు చూడు, కింద చూడు.
ఇక్కడ పెట్టు.
చేయి తీసే, చేయి తీసే మౌనిక, చేయి తీసే. ఇంకా చేయి తీసే.
అందరూ సిన్సియర్ గా చూస్తున్నారు, ఏం పట్టుకుంటారు?
ఏదో కొడుతున్నా.
పట్టుకో నాన్న ఏదో.
ఆడు వెళ్తాడు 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 వెళ్తాడు.
అరే కింద పాల డబ్బా ఉంది చూడు.
డబ్బు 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 డబ్బుకి వెళ్తున్నాడు, డబ్బుకి వెళ్తున్నాడు వీడు. చెయ్యి డబ్బుకి వెళ్తుంది. మనసేమో చదువు మీద వెళ్తున్నా, పెళ్లి మీద వెళ్తున్నా.
ఎవరు ఏం మాట్లాడద్దు, ఆడే కింద చూసుకుంటాడు, ఆడే కింద
నవ్వులు కూర్చుంటాడు.
కింద చూసుకో.
చూసుకుంటాడు.
కింద చూసుకోవాలి, కింద చూసుకో.
ఊరుకు చూస్తాడు, వదిలే.
సిన్సియర్ గా చూస్తున్నా.
మధ్య ఏడుతలేడు.
ఒరే చూడరా.
ఉండండి, ఈ బొమ్మ పెడితే చూస్తాడు, ఆ బొమ్మ పెడితే.
బొమ్మ
అది చూసాడు చూసాడు చూసాడు, వదిలే వదిలేస్తా.
అది అది
అబ్బా
ఎత్తుకెళ్ళిపో, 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 ఎత్తుకెళ్ళిపో.
ఎత్తుకెళ్ళిపో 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 ఎత్తుకెళ్ళిపో.
ఏం మాట్లాడే పని లేదు, ఎత్తుకెళ్ళిపో.
పెన్ను.
ఆడు వెంటనే అయ్యాలి వాడికి భయం.
మళ్ళీ పడుకోబెట్టు, మళ్ళీ పడుకోబెట్టు, మళ్ళీ పడుకోబెట్టు.
కొంచెం వెనక్కి.
రెండోసారి.
చేతులు కొంచెం ముందు.
ఓ బి బుష్.
ఇప్పుడు పట్టుకుంటాడు. ఇప్పుడు ఏం పట్టుకుంటాడు చూద్దాం.
ఇప్పుడు పట్టుకోరా, ఏం కావాలి?
డబ్బు
డబ్బు.
డబ్బు బంగారం.
బంగారం మీదే, బంగారం మీదే ఉంది.
ఇక చాలు.
తర్వాత డబ్బు పుస్తకం పట్టుకున్నాడు.
తలుచుకుంటున్నాడు. మరి ఏం చేస్తాడు?
హోప్ మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం రా క్లిప్సే పెట్టేశాను, కొంచెం నాయిసీ నాయిసీగా ఉంది. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune guys. Thank you all for watching. Bye and do like, share, comment and subscribe to our channel guys. Thank you.